టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్. ఆ ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్లో అందరినీ ఒక ప్లాట్ఫామ్కి తీసుకురావాలని ఒక ప్రయత్నం ప్రయత్నం సక్సెస్ఫుల్గా జరిగింది. అందరూ బాగా వచ్చారు.
Thank you very much, sir.
నేను యాంటీ కరప్షన్ బ్యూరోలో డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను టూ థౌజండ్ ట్వంటీలో. తర్వాత లా చేశాను. Present high court advocate high court advocate high court of కేరళలో I'm empanelled arbitrator.
Okay sir. Okay sir. ఇప్పుడు
Present అయితే వాల్యుయేషన్ స్టాండర్డ్స్ అడ్వైజరీ బోర్డులో మెంబర్ని.
హ్మ్.
నా కార్డు ఇస్తాను నేను.
Okay sir.
So ఇది నా నా ప్రొఫైల్, నా ప్రొఫెషనల్ ప్రొఫైల్.
సో ఆనా అప్పట్లో ఎలా ఉండేది సార్? మీ అందరూ ఇప్పుడు గ్యాదర్ అయ్యారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఎంతమంది
అంటే ఇప్పుడు చూసారా మీరు, వాళ్ళు అంటే ఆ రోజుని ఈ వీళ్ళు ఆడపిల్లలు మాట్లాడాలంటే చాలా సిగ్గుపడిపోయేవారు. ఇప్పుడు ఏరా అంటున్నారు. అంత అంటే నీకు ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది రియల్లీ మెమరబుల్,
మీ ఫ్రెండ్స్ని కానీ వీళ్ళని ఇప్పుడు కలవటం మీకు ఎలా అనిపిస్తుంది? అదేవిధంగా ఉపాధ్యాయులను సన్మానించారు. ఓ-
చాలా exciting. Every moment is exciting. ఎందుకంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం, ప్రతి మూమెంట్ ఎగ్జైటే. ఇంకా టీచర్స్ ఉన్నారంటే ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ టచ్ చేస్తారు. నైంటీ ఎయిట్ టచ్ చేసి వాళ్ళంత ఓపిక్గా వచ్చి అంత అంత ఇదిగా చేశారంటే రియల్లీ గ్రేట్.
అప్పటికి ఇప్పటికి స్కూల్ పరిసరాలు కూడా మీరు గమనించారు, ఎలా ఉంది ఇక్కడికి రావటం వల్ల?
చాలా ఇంప్రూవ్ చేశారు స్కూళ్ళు. ఇంత బాగుండేది కదా అప్పుడు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ మీద చాలా స్పెండ్ చేస్తుంది, ఇన్ఫ్రా మీద చాలా స్పెండ్ చేస్తుంది. బ్యూటిఫుల్ ఇన్ఫ్రా, చాలా బాగుంది, చాలా బాగుంది.
సో మీ మీరు నే- ఈ ఈ జనరేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ నెక్స్ట్ మీకు సంబంధించి? So education ప
Ultimate object is education, education, education. Education మనం ఎంత క్వాలిఫికేషన్స్ ఎంత ఎక్వైర్ చేసి, ఎంత నాలెడ్జ్ ఎక్వైర్ చేస్తే అంత మనం సక్సెస్ అవ్వటానికి డెఫినెట్గా దోహదపడుతుంది. ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత ఇప్పటికీ చదువుతున్నాను నేను, నిత్య విద్య అది అంతే.
yeah.
అలా కంటిన్యూస్గా మనం గోల్స్ పెట్టుకుని మూవ్ అవుతూ ఉండాలి. మూవ్ అవుతూ ఉంటే డెఫినెట్గా సక్సెస్ అనేది చూస్తాం. మన పేరెంట్స్, మా పేరెంట్స్ గుమ్మంపాడు కర్ణం గారు, ఇక్కడ గుమ్మంపాడు విలేజ్ ఉండేది, దాన్ని కర్ణీకం చేసేవారు. సో వాళ్ళకి చాలా ఇష్టం ఈ ప్లేస్ అంటే. సో వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళని మెమరీ చేసుకుంటూ, ఎందుకంటే ఎప్పుడూ చాలా రోజులు చనిపోయాయి, ఫిఫ్టీ టూ ఇయర్స్ అయింది. వాళ్ళని మెమరీ చేసుకుంటూ real exciting, every moment is exciting.
Okay, thank you sir.
Thank you.
Right.
పెద్దవాళ్ళైన ఇక్కడ అందరికీ అందరినీ మళ్ళీ నేను ఇప్పుడు కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా రమణ గారు నాకు మళ్ళీ నాకు ఫోన్ చేసి పిలిచారు, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి. ఇక్కడే చదువుకుని ఈ ఊరు ఎప్పుడు వచ్చినా సరే రావాలి అనిపిస్తూ ఉంటుంది, అందరినీ చూడాలి అలా అనిపిస్తుంది. నేను ఇక్కడే seventy five seventy six batch, యాక్చువల్గా మీకన్నా వన్ ఇయర్ జూనియర్. అంటే మా బ్యాచ్ మీ బ్యాచ్ అలా అనుకోకూడదు అని అనుకున్నాను. దానికి స్నేహానికి ఎల్లలు ఉండక్కర్లేదు, అంటే ఈ బ్యాచ్లో వాళ్ళే రావాలి, ఆ బ్యాచ్లో వాళ్ళే రావాలి అలా అనుకున్నాను. సో వరలక్ష్మిని ఇప్పుడు ఒక్కరిని రాలేను అనిపించింది ఈ మధ్యన, కొంచెం అలా అనిపిస్తుంది. నేను తను మోటివేట్ చేసి తనను కూడా పిలిచాను
పద్మ తను కూడా ప్లీజ్
అందుకని మేము ఇద్దరం కలిసి ఈ రోజు పొద్దున్నే వచ్చాము.
ఇద్దరు కలిసి మాట్లాడితే బాగుంటుంది.
అదే టీచర్ అంటే ఏదో వచ్చింది చెప్పేశారు అలా అనుకుంటాం, కానీ చెప్పడం అనేది చాలా కష్టం అని నా అభిప్రాయం. చెప్పి ఒకళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దడం అనేది అంటే నాకు చిన్నప్పుడు తెలియలేదు. పిల్లలకి నేను చెప్పేటప్పుడు నేను బాగా నేర్చుకుంటే కానీ వాళ్ళకి చెప్పలేకపోయేదాన్ని. అంటే నేను ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి, ఆడ్ నెంబర్స్ అంటే నేను చదువుకోలేదు అది, ఎందుకంటే వాళ్ళు సిబిఎస్ఈ సిలబస్లో చదివారు. అప్పుడు.